నల్గొండ మండల తహసీల్దార్ కార్యాలయాన్ని పరిశీలించి అనంతరం కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేసి మీడియాతో మాట్లాడారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నల్గొండ తహసీల్దార్ కార్యాలయ ఆధునీకరణకు మంత్రి ఆదేశించారు. 35 లక్షల రూపాయల ఎమ్మెల్యే నిధులతో నల్గొండ తహసీల్దార్ కార్యాలయము ఆధునీకరణకు రాష్ట్ర రోడ్డు భవనాలు సినిమాటోగ్రఫీల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆదేశించారు. Meeting hall, visitor rooms, toilets అన్నిటికీ పూర్తిగా ఆధునీకరించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. నల్గొండ పట్టణ తహసీల్దార్ కార్యాలయంలో ఏర్పాటు చేయాలని ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించాలని జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డికి ఆదేశించారు మంత్రి.
ప్రపోజల్ పంపించమని కొత్త నల్గొండకు సపరేట్గా ఎంఆర్ఓ ఆఫీస్ కూడా త్వరలోనే ముఖ్యమంత్రి గారికి చెప్పి చీఫ్ సెక్రటరీ గారికి ఆదేశాలు ఇచ్చి దాన్ని ఎంఆర్ఓ ఆఫీస్ కూడా శాంక్షన్ చేపిస్తూ, ఇంకా కూడా రైతుల సంబంధించి ధరణికి సంబంధించిన అప్లికేషన్ దాదాపు 1400 నుండి 1100 వరకు క్లియర్ అయినాయి. 320 చిల్లర వాటి కూడా వేగవంతంగా క్లియర్ చేయాలని ఎంఆర్ఓ గారికి చెప్పడం జరిగింది. ఇన్ఛార్జ్ ఆర్డీఓ గారికి ఏది ఉన్నా సరే పబ్లిక్ కూడా చెప్తున్నాం, ఎక్కడైనా ఆఫీసులో ఇబ్బంది పెట్టినా మా దృష్టికి తీసుకురావాలి. మీరు ఎనీ టైం ఎవరైనా వాట్సాప్లో కానీ ఫోన్లో కానీ మెసేజ్ పెట్టవచ్చు. అధికారులకు కూడా చెప్తున్నాం, వచ్చే వారిని అంతా కూడా పేదవారు కానీ భూములకు సంబంధించి కానీ ఏమైనా ఇబ్బందులు ఉంటే వెంటనే పరిష్కరించే విధంగా రాగానే మనం కూర్చోబెట్టి పనిచేయాలని. ఆఫీసు కూడా ఇప్పుడే 20 లక్షల రూపాయలు నా ఎమ్మెల్యే నిధులకెళ్ళి కొంచెం అంతా రీమోడలింగ్ చేస్తూ, కలరింగ్ చేస్తూ, బాత్రూమ్స్ కానీ వెయిటింగ్ రూమ్స్ కానీ ఇవన్నీ రిపేర్ చేస్తున్నాం. దూర స్టేట్ వ్యాప్తంగా నల్గొండ జిల్లా వ్యాప్తంగా కూడా దాదాపు 12,000 పైన ధరణిలో ఉన్న అప్లికేషన్స్ హైయెస్ట్ క్లియర్ చేసిన నల్గొండ జిల్లా కలెక్టర్ గారు, మా రెవెన్యూ యంత్రాంగం, అన్ని మండల ఆఫీసర్లు, ఎంఆర్ఓలు, ఆర్డీఓలు చాలా వరకు 27,000 దరఖాస్తులు పెండింగ్ ఉండే వివిధ కారణాలతో పోయిన గవర్నమెంట్ ఇలా దాదాపు 10% కూడా మిగిలిలే, 4,000 చిల్లర అంటే 10,000 10% లోపే మిగిలినాయి, 10% మిగిలినాయి. దాన్ని కూడా క్లియర్ చేయాలని చెప్పి ఇప్పుడే అధికారం కూడా తెలంగాణలో అన్ని జిల్లాల కంటే ఎక్కువ క్లియరెన్స్ మన దగ్గర చేయడం జరిగింది. దాంతోపాటు ధరణి పేరు మీద భూమాత కూడా తీసుకొచ్చి రాష్ట్రంలో మా రెవెన్యూ మినిస్టర్ కానీ సీఎం గారు కానీ ధరణి పేరు మీద ఎన్నో ఇబ్బందులు జరిగినాయి. ఒక సర్వే నెంబర్లో 40-50 మంది ఉంటే ఒక సర్వే నెంబర్ ఇబ్బంది ఉన్నా ఎంటైర్ సర్వే నెంబర్ రాకపోవడం, ధరణికి సంబంధించిన ప్రాబ్లంతో ప్రతి ఎంఆర్ఓ ఆఫీసులో వేలాదిగా కనిపిస్తే పోయినసారి నేను ఎంపీగా ఉన్నప్పుడు దాంతో తీసుకొచ్చి ప్రజలని రైతులను ఇబ్బంది పెట్టిందనే ఈరోజు క్లియర్గా చేస్తూ పాత ఎంఆర్ఓ ఆర్డీఓ ఏ విధంగా వ్యవస్థ ఉండదో ఆ వ్యవస్థ ద్వారా చేసుకుంటూ మేము మంత్రులం ముఖ్యమంత్రి గారు మానిటర్ చేస్తూ రాబో కాలంలో ఇంకా కూడా ఈజీగా అయ్యే విధంగా ప్రజలకు ఇబ్బందులు లేకుండా చేసే విధంగా దీంట్లో అక్రమాలు కూడా జరగకుండా చేసే విధంగా చేయడం జరుగుతుంది. ధరణి పేరు మీద ఏం జరిగినా మీ అందరికీ తెలుసు. దాని ప్లేస్నే భూమాత తీసుకొచ్చి ఇంకా రాబో కాలంలో ఈజీగా రెవెన్యూ సమస్యలు కానీ, రెవెన్యూ యంత్ర ఆఫీసు పోయినప్పుడు వారికి మిగిలిపోయిన సమస్యలు కానీ, కబ్జా అయిన ల్యాండ్స్ కానీ ఇవన్నీ కూడా అన్ని పరిష్కారం చేయడం జరుగుతుంది. ఎన్ని సంవత్సరాలు ఎప్పుడు వచ్చినాయి తెలుసు? ఏ నాకు సంబంధం లేదు, నేను ఇలా వచ్చింది కాబట్టి మీరు మీరు లేదా మున్సిపల్ చైర్మన్ తోటి ఇప్పేయండి డౌన్ చేస్తే
సార్ సార్ ఒకసారి చూడండి సార్. సార్.
ఎర్రమట్టి తీసుకొచ్చి మొత్తం మొత్తం లెవెల్ చేసినాక ఇప్పుడు ఆ చెట్లు మనం కొన్ని చెట్లు పెంచాలి మళ్ళీ. ఇది గ్రౌండ్ కొంచెం లేపమని డౌన్ ఉంది, ఆ రోడ్ హైట్కి లేపమని. మొత్తం లారీ ఎర్రమట్టి మొరల్లాగా తీసుకొచ్చి అది పోసేసి అక్కడ నల్లబట్టి ఇక్కడ చుట్టూ చెట్లు నీళ్ళు పెంచుతారు. దీన్ని అప్పుడు కట్టిందా మన కలర్ చేసిందా?